Please subscribe to our YouTube channel. Like and share this video.
Karthika స్నానము కృత్తికా స్నానము అన్నాడు. ఈ కార్తీక మాసంలో ఒక విశేషం ఏం చెప్పాడంటే స్నానం. మనకు ప్రతి మాసములోనూ స్నానానికి చాలా విశేషం. ఆపో వాయుదగం సర్వం భూతాన్యాపః ప్రాణావా ఆపహ పశవ ఆపహ అన్నమాపహ అన్నాడు. ఆపహ అంటే జలము. ఆపస్సే మొట్టమొదట అంటే మహాభూతము ఆకాశము పుట్టిన తర్వాత వాయువు, ఈ రెండు కనపడవు, ఊరికే మనకు ఊహకు అందుతాయి. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాపహ. ఒక విధానములో జలమే ప్రపంచమంతా ఎక్కువైపోవటం వల్ల మూడు భాగాలు జలమే ఉన్నది ప్రపంచములో. అందువల్ల జలానికి ప్రాధాన్యం ఇచ్చారు మన వాళ్ళు. అందుకని మనం స్నానము, తెల్లవారులేస్తే స్నానము. భారతీయుడి యొక్క లక్షణం ఏమిటంటే వాడు స్నానం చేయకుండా ఉండడు. వేరే దేశాల్లో వాళ్ళకి నీళ్లు ఉండవు, స్నానం చేయడు, ఊరికే ఆ అత్తరు సెంటు పూసుకొని తిరుగుతూ ఉంటారు. మనకు అది కుదరదు. మనకు లేవగానే నీళ్లు కావాలి. మన అన్ని పనులు నీళ్లతోనే జరుగుతూ ఉంటాయి. మనకు జలముతోనే అంత ప్రధానం మనకు జలం. అందువల్ల అటువంటి ఈ ఏ పండుగకు చెప్పినా స్నానము దానము చాలా ఉత్తముడు. దానం ఎవడు చేస్తాడండి? ఉన్నవాడు చేస్తాడు. ఈ దేశంలో ప్రతివాడు ఉన్నవాడే. ఈ దేశంలో పుట్టడమే వాడు కలిమి, ఐశ్వర్యవంతుడు. తన దగ్గర ఏదుందో అది ఇచ్చేవాడు వాడు ఉత్తముడు. వాడికి ఏదో పెద్ద నాకు కోటి రూపాయలు ఉంటే నేను ఇస్తానండి అనేవాడు వాడు ఎప్పుడు ఇవ్వడని అర్థం. 10 రూపాయలు చేతిలో ఉన్నా ఒక రూపాయి 10 పైసలు దానం చేసేవాడే స్థిరమైన దానము, దాత. అందువల్ల స్నానం అన్నాడు. ఈ కార్తీక మాసంలో కృత్తికా స్నానము అన్నాడు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఉపవాసము ఉండి పూర్ణిమ నాడు నదీ స్నానము చెయ్యాలి అన్నాడు. దగ్గరలో ఏదైనా తటాకము ఉంటే మంచిదే, లేదు చెరువు, లేదు ఇంకెక్కడైనా నది ఉంటే వెళ్ళాలి. అయ్యా నేను దేనికి కుదరలేదు, భాండము ఇంట్లో బకెట్ ఉన్నది. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు అంటే ఆ మంత్రం చెబితే అన్ని నీళ్లల్లో కావేరి గంగా తుంగ అన్నీ వచ్చినట్లే. ఇంత శ్లోకం కూడా మేము చెప్పలేము గురువుగారు అంటే ఏమక్కర్లేదు, గంగా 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 అంటే చాలు, గంగా అందులోకి వచ్చింది. ఇది అనలేకేమైంది మనకు? అందరూ గంగా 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 అనండి ఒక్కసారి గట్టిగా, ఇంకా గట్టిగా, గంగా గంగా గంగా.
గంగా అంటే చాలు పాపములు హరించిపోతాయి. గంగా అని స్మరణ చేసి నీళ్లు ముట్టుకున్నామంటే మన బకెట్ నీళ్లు కూడా గంగా జలము, గంగా నది. మనము కాశీ తర్వాత ఇంకెక్కడ ఆ హృషికేశు, హరిద్వారు వెళ్ళి గంగా నదిలో మునిగితే ఎంత పుణ్యమో, మన ఇంటిలో భాండములో పాత్రలో ఉన్న నీళ్లు గంగా అంటే ఇవి గంగనే. కావేరి, తుంగభద్ర, పినాకిని, గోదావరి, కృష్ణవేణి అన్ని నదులు ఇక్కడ ఉన్నట్టే గంగా అన్నామంటే. అలా ఈ కృత్తికా స్నానము చెయ్యటము చాలా విశేషము అన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.